రాబోయే అక్టోబర్ 2 గాంధీ జయంతిని పురస్కరించుకొని అందరికీ ఉపయోగపడేటువంటి ఈ మెగా రక్తదాన శిబిరాన్ని సంకల్పించారు మిత్రులందరూ కూడా. అది కూడా మన నాయకులు, అందరికీ ప్రీతములు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి అమ్మగారు మాతృమూర్తి శ్రీ నారాయణమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం ఈ యొక్క మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మందిర సంఘం మరియు వాసవి యువదళం, crazy guys, Shri Balaganapathi youth, fire army youth ద్వారా సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మెగా రక్తదాన శిబిరం అందరికీ కూడా తెలిసిన విషయం ఇది. రక్తం అనేది చాలా అవసరం. ఆపత్ సమయంలో మనిషిని జీవించడానికి ఎన్నో ఆపత్కాల పరిస్థితుల్లో ఈ యొక్క రక్తం అనేది చాలా అవసరం అవుతుంటుంది. కొన్ని సందర్భాల్లో అయితే, ఒక సందర్భంలో నా దగ్గర ఉన్న ఒక అబ్బాయికి రక్తం అవసరం అయితే 20 మందిని దాకా తీసుకెళ్లి హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ చెక్ చేయించుకొని రక్తం ఇప్పించాల్సి వచ్చింది. భగవంతుని అనుగ్రహంతో కొంతమంది ఉత్సాహవంతులైన యువకుల యొక్క టీం వర్క్తో ఈ రోజున అనేక బ్లడ్ బ్యాంకుల ద్వారా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతూ వస్తుంది. కనుక అక్టోబర్ 2న జాతిపిత మహాత్మా గాంధీ యొక్క జయంతి సందర్భంగా శ్రీమతి
జాతిపిత మహాత్మా గాంధీ జీ గారి జయంతిని పురస్కరించుకొని రేపు రానున్న 2వ తారీఖు ఆర్యవైశ్య కళ్యాణ భవన్ ఆర్యవైశ్య సంఘ పెద్దల యొక్క ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట శాసనసభ్యులు, మాతృమూర్తి అయినటువంటి చిన్ననారాయణమ్మ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఆర్యవైశ్య పెద్దలు రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చిలకలూరిపేటలో వేలాదిగా యువతులు కావచ్చు, ప్రజలు కావచ్చు పాల్గొని రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గతంలో రక్తం అనేది చిక్కక ప్రమాదాలు జరిగినప్పుడు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ప్రజల్లో చైతన్యం కలిగి ఇప్పుడు ప్రజల్లో స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారు. ఎంతో మంది ప్రాణాలు కాపాడటానికి ఈ రోజు రక్తదానం అనే శిబిరాలు ఏర్పాటు చేస్తూ అనేక మంది రక్తదానం చేయడం జరుగుతుంది. ఆ దశలో ఈ సెప్టెంబర్ 2వ తారీఖున, అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి పురస్కరించుకొని ఆ మహాత్ముడి యొక్క ఆశయాలు కొనసాగిస్తూ ప్రతి ఒక్కరూ రక్తదాన శిబిరంలో పాల్గొని వేలాదిగా రక్తదాన శిబిరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మందిర సంఘం, వాసవి యువదళం, Crazy Guys, Shri Bala Ganapathi Youth, Fire Army Youth వాళ్ళ సంయుక్త ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మందిరం నందు జరపబడుతుంది. కావున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు చిలకలూరుపేట శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా రక్తదానం చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
చిలకలూరుపేట ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, సోదరులారా, రేపు అక్టోబర్ 2వ తారీఖున గాంధీ గారి జయంతి సందర్భంగా మాన్యశ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి వారి తల్లి గారైనటువంటి నారాయణ గారి జ్ఞాపకార్థం mega blood camp ఈ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరగబడుతుంది. దానికి ముఖ్య అతిథిగా మన నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు హాజరవుతారు. అందువల్ల మీరందరూ కూడా యావన్ మంది కూడా బ్లడ్ క్యాంప్లో పాల్గొని బ్లడ్ ఇచ్చి ఎంతమందో ప్రాణాన్ని కాపాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఈ బ్లడ్ క్యాంప్ అనేది ప్రతి ఒక్క మనిషికి కూడా విలువైనది. బ్లడ్ లేక చాలా మంది ప్రాణాలు పోతున్నారు. అటువంటి వారిని రక్షించి వారి జీవితాలను కాపాడడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
ప్రపంచ మేధావి, మన ప్రియతమ నాయకులు మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా చిలకలూరుపేట నియోజకవర్గ పరిధిలో ఆర్యవైశ్య సోదరులు సమక్ష వాళ్ళ ఆధ్వర్యంలో మరి పెద్ద భారీ రక్తదాన శిబిరం జరుగుతూ ఉంది. ఆ రక్తదాన శిబిరానికి మన ప్రియతమ నేత, అభివృద్ధి ప్రదాత శ్రీ పత్తిపాటి పుల్లారావు గారి అమ్మగారు నారాయణమ్మ గారి పేరు మీద ఈ రక్తదాన శిబిరం కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రేపు జరగబోయే 2వ తారీఖున జరగబోయే రక్తదాన కార్యక్రమంలో భారీగా యువకులు అందరూ పాల్గొని మరి భారీ స్థాయిలో రక్తదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ప్రియతమ నేత శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు పాల్గొంటారు. అంతేకాకుండా మనం ఇక్కడ వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీలు, ఇంకా కౌన్సిలర్స్ కానీ, ఇంకా చైర్పర్సన్ కానీ అందరూ కార్యక్రమంలో పాల్గొని మరి జనసేన నాయకుడు మన రాజా రమేష్ వారి యొక్క బృందం కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని వారి యొక్క కార్యక్రమాలు విజయవంతం చేసే దాంట్లో మనందరూ తోడ్పడి కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమానికి మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం సంఘం అందరూ, అట్లాగే క్రేజ్ గైస్, వాసవి యువదళం, మరి Shri Bala Ganapathi youth, fire army youth వారి యొక్క ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మన బీజేపీ సోదరులు, జనసేన సోదరులు అందరూ కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సింది కోరుకుంటూ, మరి ఈ అవకాశంలో బాగా పంచుకునే అవకాశం కల్పించిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.